విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఎవేర్ ఫౌండేషన్ అధినేత పెద్దింటి మనోజ్ కుమార్ (బాబీ) ఆధ్వర్యంలో వేణుగోపాల స్వామి టెంపుల్ సెంటర్, అవేర్ ఫౌండేషన్ ఆఫీస్ వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో బొబ్బిలి యువత పాల్గొని 72 మంది రక్తదానం చేశారు. పెద్దింటి మనోజ్ మాట్లాడుతూ, ఈ వేసవి కాలంలో రక్త నిల్వలు తక్కువగా ఉండటం, అలాగే జూన్ 24న పుట్టిన రోజు జరుపుకోబోతున్న బొబ్బిలి ఎమ్మెల్యే బేబినాయనకి ఈ రక్తదానం కార్యక్రమం పుట్టినరోజు కానుకగా ఇస్తున్నామని పెద్దింటి మనోజ్ అన్నారు. అలాగే ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాతలు అందరికీ దుస్సాల్వతో సన్మానం చేశారు. రక్తదానం చేసి ప్రాణదాతలు అయిన యువతకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బొబ్బిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి, మాజీ ఏఎంసీ చైర్మన్ పువ్వుల శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రక్తం అవసరమైన ప్రతి ఒక్కరికి నిత్యం అందుబాటులో ఉంటున్న బొబ్బిలి బ్లడ్ బ్యాంక్ మేనేజర్ పువ్వుల ఈశ్వరరావుని అభినందించారు.
ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా బొబ్బిలిలో మా ఎవర్ ఫౌండేషన్ ఆఫీస్లో ఒక మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ కూడా స్పందించి వచ్చి ఇక్కడ రక్తదానం చేస్తున్నారు. అందరికీ నాకు నా యొక్క కృతజ్ఞతాభినందనలు. ప్రతి సంవత్సరం మూడు నాలుగు బ్లడ్ క్యాంపులు మా ఎవర్ ఫౌండేషన్ ఎప్పుడు చేస్తూనే ఉంటాం. తర్వాత అలాగే ఈ రోజు ఈ రక్తదాన శిబిరాన్ని, ఈ వరల్డ్ బ్లడ్ డోనర్స్ డేని జరపడానికి కారణం ఒక వేరే ఇంకోటి కూడా ఉన్నది. ఇది బేబీ నాని గారి కుటుంబ సందర్భంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆ రోజు నిర్వహిద్దామంటే, ఆ రోజు ఆయనకున్న అశేష అభిమానుల మధ్యలో అది ఏ విధంగా అవుతుందో అనేది ఒక సందేహం వలన ఒక 10 రోజుల ముందుగా ఈ కార్యక్రమాన్ని మేమైతే ఈ వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే రోజు కూడా కలిసి వచ్చిందని ఈరోజు పెట్టుకున్నాం. సో 10 రోజుల్లో పుట్టినరోజు జరుపుకునే ఆయనకి ఇది మా ఎవర్ ఫౌండేషన్ తరపు నుంచి మా యొక్క చిన్న గిఫ్ట్. ఈ బ్లడ్ క్యాంప్ అనేది ఇక్కడ నడుస్తూనే ఉంది. ఇంకా సాధ్యమైనంత వరకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఇక్కడ రక్తదానం చేసి ఆపదలో అవసరంలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకోవడానికి మీ వంతు సహకారం మాకు అందించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్టార్ట్ అనగానే చేస్తాం.
స్టార్ట్ చేయండి.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చినటువంటి బ్లడ్ డోనర్స్కి, పత్రికా విలేకరులకి, మన జన సైనికులకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ క్యాంపు మన మనోజ్ గారి ఆధ్వర్యంలో మన వాళ్ళు అందరూ ఇంత దిగ్విజయంగా చేస్తున్నారంటే, మనోజ్ గారు ఇంచుమించులో నాలుగైదు క్యాంపులు తయారు చేశారు. ఆయనకి సంవత్సరంలో రెండుసార్లు ఈ క్యాంపులు చేయడం ప్రత్యేకమైన అలవాటు. ఆయన ఈ క్యాంపు కండక్ట్ చేసి, బ్లడ్ కలెక్ట్ చేసి, ఎంతోమంది ప్రాణాలకి కాపాడి ఆయన మహానుభావుడు అని చెప్పాలి. కాబట్టి అటువంటి వాళ్ళు ముందుకు రావాలి, బ్లడ్ ఇవ్వాలి. చాలా చాలా సంతోషం. లాస్ట్ టైం 100 మందికి పైగా ఇచ్చారు. ఈ రోజు కూడా 100 మంది పైగా బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ బ్లడ్ని సద్వినియోగం చేసుకోండి. ఆయన ఫోన్ నెంబర్ మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని వెంటనే ఫోన్ చేసిన వెంటనే ఆయన బ్లడ్ మీకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాగ నా అనుభవంలో నాకు ఇంచుమించులో ఒక 10 మందికి కూడా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఆయన బ్లడ్ సప్లై చేసి ప్రాణాలు కాపాడారు. వాళ్ళకి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో.